హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అందరికీ టమాటా చారు నా స్టైల్లో ఎలా చేయాలో నేర్పిస్తాను. కావాల్సిన పదార్థాలు చూద్దాము. టమాటాలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇవన్నీ ఈ టమాటాలన్నీ ఆయిల్లోనే మగ్గించాలి. దీంట్లో ఒక పొడి ఉంది ఫ్రెండ్స్, అదొకటి చూద్దాము. ఏమేమి వేసి దంచి పొడి చేద్దాము. అల్లము, ఎల్లిపాయలు, కొంచెం చిన్న కొబ్బరి, రెండు ఎండుమిరపకాయలు, మెంతులు, జీలకర్ర. ఓకేనా? ఇవన్నీ దంచి పొడి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆయిల్ వేసేద్దాం. దీంట్లో ఆయిల్లోనే మగ్గించుకోవాలి బాగా. టమాటాలు అనేది మెత్తగా మగ్గిపోవాలి. ఇప్పుడు వేసేద్దాం టమాటాలు అనేది. కొంచెం వాటర్ వేసేసి కొంచెం వాటర్ వేసేసి కొంచెం టమాటాలు మునిగేలాగా వాటర్ వేసేసి మూత పెట్టేద్దాం. అంతలోక ఇవన్నీ మెత్తగా దంచి పొడి చేసుకొని వస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా టమాటాలు అనేది బాగా మగ్గిపోవాలి. ఫస్ట్ పార్ట్ ఇంకొక వీడియోలో ఉంది, ఇది సెకండ్ పార్ట్. నా ఫోన్ వచ్చే లోపల కట్ అయింది, ఎడిటింగ్ అంతగా పెద్దగా రాదు. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం అర్థం చేసుకోండి. ఇట్లా టమాటాలు బాగా మగ్గిపోవాలి. ఇదంతా బాగా చల్లారనివ్వాలి. తర్వాత నేను చెప్పినాను కదా ఇందాక, అంతా పొడి చేసి పెట్టుకోవాలని ఫస్ట్ పార్ట్లో ఉంది, ఒకసారి చూడండి. అంతా పొడి చేసి పెట్టుకోవాలన్నా కదా, మొత్తం పొడి చేసి పెట్టేశాను. ఇంకా తిరువాతకొకటి వేయాలి, చూద్దాము ఎలా చేయాలో. ఇవి ఇలా మెత్తగా అయినాయి కదా, ఇవన్నీ బాగా పిసికి మొత్తం చారులాగా మొత్తం చేసేయాలి. తర్వాతనే దాంట్లో అన్నీ వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇది బాగా ఇలా మెత్తగా అయింది కదా టమాటాలు. దీంతో ఇలా క్రష్ చేస్తే సరిపోతుంది. నేను ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఇట్లా టమాటాలకు ఇట్లా ఏదానికైనా ఆలూకి కానీ ఇలా స్ట్రిప్ చేయనీకి బాగుంటుందని నేను తీసుకున్నాను. ఇలా ఉంటుంది. ఇదంతా బాగా ఇలా మెత్తగా అనాలి, అప్పుడే మొత్తం కలిసిపోతుంది దీంట్లో వాటర్లో టమాటాలు.
ఇలా కావాల్సినంత వాటర్ వేసుకోవచ్చు. మేము ఉండేది ఇద్దరే కాబట్టి మా ఇద్దరికి సరిపోయేమైనా చారు చేసుకుంటున్నాను. మీకు ఇంకా కొంచెం కావాలంటే కొంచెం టమాటాలు పెంచుకోవచ్చు. నేనైతే చింతపండు పులుసు అనేది వేయను ఫ్రెండ్స్, దీంట్లో చారులో ఇవే సరిపోతుంది పులుపు అనేది. బాడీ బాండి అనేది బాగా హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే టమాటాల్లో కొంచెం వేసాం కదా ఫ్రెండ్స్, దాంట్లో కొంచెం ఆయిల్ వేసినాం కాబట్టి దీంట్లో కొంచెం తక్కువ వేసుకోవాలి, లేకుంటే ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. నేను దాన్ని ఆవాలు జీలకర్రలో శనగబ్యాళ్ళు కలపలేదు, అందుకోసం కొంచెం శనగబ్యాళ్ళు వేస్తున్నాను దీంట్లో, ఒక లైట్గా అంతే. ఇవి బాగా వే వేగాక చూస్తున్నారు కదా పచ్చిమిర్చి, ఈ ఉల్లిగడ్డలు అనేది గోల్డెన్ ఫ్రైలో వస్తే సరిపోతుంది అంతే, ఎక్కువ వేపాల్సిన పని ఉండదు. మనకు పంటి కింద తగులుతూ ఉంటే ఉల్లిగడ్డలు అనేది బాగా టేస్ట్గా అనిపిస్తుంది. కొంచెం బాగా వేగిందంటే సరిపోతుంది అంతే. తర్వాత మనం పొడి వేసుకున్నాం కదా, అల్లము, ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, పచ్చిమి అది ఎండుమిర్చి అన్నీ వేసాం కదా, అవన్నీ పొడి చేసుకున్నాం కదా, అది కానీ ఇట్లా ఆయిల్లోనే ఫ్రై చేయాలన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే చారు ఉడికేటప్పుడు వేస్తారు, నేనేం చేస్తానంటే ఆయిల్లోనే వేస్తానన్నమాట. ఆయిల్లో వేస్తే బాగా పచ్చి వాసన అంతా పోతుంది అనేసి ఆయిల్లోనే వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, అంతా ఆయిల్లో అనేది బాగా ఈ పొడి, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఈ చారు అనేది దీంట్లోకి వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే నేను ఇంకా ఉప్పు పసుపు అన్నీ వేసేస్తున్నాను. చూడండి, సా చారుకు తగినట్టుగా మన దానికి ఉప్పుకు టేస్ట్ సరిపోయేటట్టుగా సాల్ట్, తర్వాత పసుపు వేయాలి.
తర్వాత ధనియాల పౌడర్ కొంచెం వేస్తున్నాను. ఇందాక దంచే వాటిలో వేయలేదు, అందుకోసమని ఇప్పుడు వేస్తున్నా. మంచి టేస్ట్గా ఉండడం కోసం కొంచెం సా ఇది షుగర్ అండి, చక్కెర కొంచెం వేస్తున్నాను. ఇది వేయడం వల్ల చారు అనేది బాగా రుచిగా అనిపిస్తుంది. ఒకసారి ఇలా బాగా కలపాలి. ఇది బాగా మరలాక అంతా బాగా ఉడుకుతుంది కదా, ఉడికినప్పుడు దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అంతా చారుకు అనేది పట్టుకుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చారు అనేది బాగా ఇది అవుతుంది. ఇప్పుడు కొంచెం జీలకర్ర జీలకర్ర అనేది నేను మిక్సీకి వేసి పట్టుకున్నాను. ఇందాక వేసాను, కానీ ఇది ఒకసారి వేపి పొడి చేసినది కదా, కొంచెం టేస్ట్గా ఉంటుంది, అందుకే కొంచెం వేస్తున్నాను. చూడండి, చిటికెడంతనే అంతే. వీటిలో కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. కొత్తిమీర ఒక్కటి లేదు, అందుకే నేను వేయలేదు. ఇలా చేసి మూత పెట్టేస్తే సరిపోతుంది. వేడి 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 టమోటో చారు నచ్చితే అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి చిన్న ఛానల్స్ని మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.